ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర్ర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత కమిటీని ఏర్పాటు చేసుకోవడంలో భాగంగా ఈరోజు మనకు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే గారు, ప్రస్తుతం మన గిద్దలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి అన్న నాగార్జున అన్న గారికి, వేదికలు అలంకరించిన జెడ్పీటీసీ గారికి, భాస్కర్ రెడ్డి గారికి, అలాగే మన పార్టీ గిద్దలూరు మండల పార్టీ అధ్యక్షులు శ్రీధరన్న గారికి, వైఎస్ఎంపీ కాజేమయ్య గారికి, మాజీ సర్పంచ్ వెంకటరెడ్డి గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ, ఏదైనా ఒక పార్టీ పునాదులు పటిష్టంగా ఉండాలంటే గ్రామ స్థాయి నుంచి కూడా సమర్థవంతమైనటువంటి కమిటీని నియమించుకొని మరి ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి గతంలో కూడా జగనన్న ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నవరత్నాలు మేనిఫెస్టోగా తీసుకొని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం కార్యక్రమాలు అందించినటువంటి చరిత్ర భారతదేశంలో జగనన్నకే దక్కింది. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అని చెప్పి, సంక్షేమ కార్యక్రమాలని చెప్పి ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా కొత్తగా ఒక్క పెన్షన్ కూడా ఈరోజు మంజూరు చేసినటువంటి పాపాన పోలేదు ఈ ప్రభుత్వం.
ఎత్తి కొంచెం యూతలు చెప్తా.
మరి రైతాంగం ఈరోజు పైర్లు పండియాలన్నా కూడా గిట్టుబాటు ధర లేక భయపడే పరిస్థితి ఈరోజు ఏర్పడింది.
ఎత్తి.
మరి మన కలారా చూస్తున్నాం యూరియా యూరియా కనీసం అది ఈరోజు మనం ప్రతి రైతు కూడా బ్లాక్ మార్కెట్లో రెండు వందల యాభై రూపాయల బస్తాని నాలుగు వందల యాభై ఐదు వందల రూపాయలు పెట్టి కొనాల్సిన దుస్థితి ఈరోజు మనము కలారా చూస్తూ ఉన్నాం. మరి గతంలో జగనన్న ఇసుకను ఐదు సంవత్సరాలు కూడా టన్ను తొమ్మిది వందల యాభై రూపాయలకు మరి మనకు సప్లై చేస్తే ఈరోజు ఉచిత ఇసుక అని ఈరోజు పన్నెండు వందలు పదమూడు వందలు పెట్టి టన్ను అమ్ముతా ఉన్న పరిస్థితి మీ అందరి కళ్ళారా మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రతి రంగంలో వైఫల్యం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంటే అధికారులకు వివక్ష. గతంలో వాలంటరీ వ్యవస్థ పెట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇంటి దగ్గరికి వచ్చి మరి సంక్షేమ కార్యక్రమాలు అందించిన చరిత్ర గత ప్రభుత్వానికి. ఈరోజు ప్రతి ఒక్క ఓటర్ దగ్గరికి వెళ్ళి మాకు మా పార్టీకి ఓటేయని అడిగే అర్హత ఉన్న పార్టీ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని ఇచ్చినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. మరి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్స్లో కానీ శాసనసభ ఎలక్షన్లో కానీ మీరు నాగార్జునను మీరందరూ ఆశీర్వదించాలి. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే మెజారిటీ ఇచ్చారో ఆ మెజారిటీ పైచిలుకు మనం కూడా గట్టిగా మెజారిటీ ఇవ్వాలని కూడా మీ పేరు పేరున అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అన్న ఎటువంటి ఆడంబరం లేకుండా ఈరోజు మీ అందరికీ కూడా కలవడానికి వచ్చిన కారణం ఏంటంటే, గతంలో నెల నెల రోజులే ఎలక్షన్స్లో ఆయన కొత్తగా వచ్చాడు, హడావుడిగా ఎలక్షన్ క్యాంపెయిన్ జరిగి జరిగిపోయింది. మరి దురదృష్టవశాత్తు అతి తక్కువ మెజారిటీతో, అంటే తొమ్మిది వందల ఓట్లు అంటే నాలుగు వందల యాభై నాలుగు వందల అరవై ఓట్లు వస్తే అన్న గెలిచేవాడు. మరి దురదృష్టం వెంటాడింది. మరి అలాంటిది మళ్ళా రిపీట్ కాకుండా మనమందరం కలిసికట్టుగా తీసుకుపోయి మరి అన్నను ఒక ఎమ్మెల్యే స్థానంలో కూర్చోబెట్టాలని కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. అన్న అక్కపల్లి గతంలో కూడా మీకు వంద ఓట్ల పైచిలకు మెజారిటీ ఇచ్చిన నూట ఇరవై ఆరు ఓట్లు గతంలో వచ్చాయి. ఈసారి ఖచ్చితంగా మీకు మంచి మెజారిటీ కూడా ఈ గ్రామం నుంచి ఇస్తామని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి నాగార్జునను తన సందేశాన్ని వినిపించవలసిందిగా తెలియజేసుకుంటున్నాను.
సభాధ్యక్షులు మండల ఎంపీపీ ఓసులారెడ్డి గారికి, మండల కన్వీనర్ ఆవుల శ్రీధర్ రెడ్డి గారికి, స్థానిక మండల జెడ్పీటీసీ గారు వెంకటరాజు గారికి, వేదిక అలంకరించిన పెద్దలు హసబాయి గారికి మరియు మాజీ సర్పంచ్ వెంకటరెడ్డి గారికి, ఇక్కడికి వచ్చేసిన ముఖ్య నాయకులకు, పెద్దలకి, అక్కపల్లి గ్రామం వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముందు కూర్చున్న వాళ్ళందరూ పెద్దవాళ్ళు, దాదాపు ఐదు ఆరు ఏడు ఎనిమిది ప్రభుత్వాలు చూసి ఉంటారు మీరు. ఏమన్నా మిలిటరీనా అంతేనా? ఎన్నో ప్రభుత్వాలను చూసి ఉంటారు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు మన ప్రభుత్వం ఒక్కటి మాత్రం ఆ ఏడు ఎనిమిది ప్రభుత్వాలకి పూర్తిగా భిన్నంగా మనం ఐదు సంవత్సరాలు దాన్ని రాజకీయం అనే దానికంటే ప్రతి కుటుంబానికి మనం సేవ చేసినాం. ప్రతి ఒక్కరికి మనం సేవలో భాగంగా ఐదు సంవత్సరాలు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మన అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, రాజకీయం లేదు, ఆ కుటుంబం బాగుంటే చాలు, ఆ కుటుంబానికి అర్హత ఉంటే చాలు, ప్రతి సంక్షేమ పథకం అందియండి, ప్రజలందరూ బాగుండాలి, ఆనందంగా ఉండాలి, మనతో పాటు కలిసి నడవాలి అనే మంచి ఆలోచనతోటి ఏ ముఖ్యమంత్రి చేయని, ఆఖరికి రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన కొన్ని సంక్షేమ పథకాలు ఏ విధంగా అయితే వందకు వంద శాతం ప్రతి కుటుంబానికి అందాయో దానికి ఇంకా పదింతలు ముందుకు వచ్చి ఎన్నో సంక్షేమ పథకాలు, ఆరోగ్యశ్రీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అన్ని సంక్షేమ పథకాల్లో అర్హత ఉంటే చాలు, నేరుగా ఏ ఒక్కరికి చేయి చాపన అవసరం లేదు, ఏ ఒక్కరిని బతిమలాడిన అవసరం లేదు, నేరుగా మన అకౌంట్లోనే ప్రతి కుటుంబానికి న్యాయం జరిగింది. ఐదు సంవత్సరాలు ప్రతి నెల ఆనందంగా ఉన్నాం. రైతులు కానీ, మహిళలు కానీ, పిల్లలు కానీ, చదువుకునే విద్యార్థులు కానీ, దానితో పాటు ఉద్యోగాలు వెతికే విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరూ ఆనందంగా గడిపాం. రెండు వేల ఇరవై నాలుగులో ఇంతకంటే బాగా చేస్తామని మాయమాటలు చెప్పినారు, ఇంతకంటే మంచి సంక్షేమ పథకాలు ఇస్తామని మాయమాటలు చెప్పారు. ఇరవై నెలలు పూర్తయినాయి. ఈ ఇరవై నెలల కాలంలో ఏమి ఇచ్చినారో ఏమి ఇయ్యలేదో, ఏ కుటుంబాన్ని కలిసినా కూడా మాకేమీ రాలేదు, మాకేమీ చేయలేదు. మరి వాళ్ళు ఏం వాగ్దానాలు చేసినారు, వాళ్ళు ఏం చేస్తామని చెప్పినారు? ఇందాక అన్న చెప్పిన విధంగా రైతులకు ఒక యూరియా బ్యాగ్ తీసుకోవాలి అంటే, ఒక యూరియా బ్యాగ్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలంటే ఎన్ని షరతులు అంటే అన్ని షరతులు. మూడు వందల రూపాయల యూరియా బ్యాగ్కి నువ్వు ఈ పార్టీలో ఉన్నావా, ఈ పార్టీ నాయకుడువా, ఈ పార్టీలో సభ్యుడువా, ఎవరికి ఓటు వేసినావు, ఇన్ని షరతులు అయితే ఆ మూడు వందల రూపాయల బ్యాగ్. ఆఖరికి పశువుల దానా కూడా, దానికి కూడా ఏ పార్టీకి ఓటు వేసినావు. నాకు తెలిసి మనం లక్షల కొన్ని లక్షలు ఒక్కొక్క కుటుంబానికి ఇన్సూరెన్స్ ఇచ్చినాం, మనం ఎన్నో వేలు ఒక్కొక్క కుటుంబానికి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినాం. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి ప్రతి కుటుంబాన్ని మనం గౌరవించాం. కానీ ఈ ఇరవై నెలల్లో ఏ కుటుంబం బాగుపడింది లేదు, ఏ ఊరు బాగుపడింది లేదు. ఇరవై నెలలు ఏదో గడిచిపోయినాయి, ఇంకా ముప్పై నెలలు ఉంది. ఈ ముప్పై నెలలు అందరము కలిసి సమస్యను ఎదుర్కొందాం. ప్రతి ఒక్కటి అన్ని విధాలుగా ఆ సమస్యని ఏ ఒక్కరికి కష్టం వచ్చినా కూడా కలిసి పోరాడదాం. ఈ ముప్పై నెలలు దిగమింగుదాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగనన్నని ప్రతి ఒక్కరము కలిసి రెండోసారి ముఖ్యమంత్రి చేసుకుందాం. మరి ఈ ముప్పై నెలలు మీ అందరి సహాయ సహకారాలు చాలా చాలా అవసరం. దానికోసమే ఈ పార్టీ నిర్మాణం, గ్రామ పార్టీ కమిటీ నిర్మాణం. దీంట్లో భాగంగా ప్రధాన కమిటీ, అనుబంధ విభాగాలు అన్నీ ఉంటాయి. ఈ అనుబంధ విభాగాల్లో ప్రధాన కమిటీలో డెబ్బై ఎనిమిది మంది కమిటీ సభ్యులు, అందరూ గ్రామ పెద్దలందరూ కూర్చొని కమిటీలో ప్రతి ఒక్క కులమత భేదాలు లేకుండా అందరూ ఉండే విధంగా చూసి పెద్ద కుటుంబాలు చిన్న కుటుంబాలు అన్నింటినీ కలుపుకొని పోయి ఒక అడుగు వెనక్కేసి ఇంకో కుటుంబం ముందుకు వస్తుంది అంటే ఆ కుటుంబాన్ని ముందుకొచ్చి వారికి పార్టీ పదవి ఇవ్వడం, అన్ని విధాలుగా ఏ ఒక్క కమిటీ వేసేటప్పుడు, అనుబంధ విభాగం కమిటీ వేసేటప్పుడు ఏ ఒక్కరిని నొప్పించకుండా చేయూతనిచ్చి ముందు తీసుకువెళ్ళి ఆ డెబ్బై ఎనిమిది మంది కమిటీ సభ్యుల్లో ప్రతి కమిటీ సభ్యుడు ఐదు ఓట్లు, పది ఓట్లు, ఇరవై ఓట్లు, యాభై ఓట్లు, ఒక వంద ఓట్లు ప్రభావితం చేసే విధంగా కమిటీ సభ్యుని చూసుకొని ఆ కమిటీలో ఉండే సభ్యులు కానీ మిగతా కుటుంబాలు కానీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేయోభిలాషులు కానీ అభిమానులు కానీ వారందరినీ ఎటువంటి కార్యక్రమం ఉన్నా కూడా అది గ్రామ స్థాయి, మండల స్థాయి మరియు నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి లేదా ఏకంగా జగనన్న రాష్ట్ర స్థాయి కార్యక్రమానికి పిలుపునిస్తే ప్రతి ఒక్కరము దాంట్లో భాగస్వాములు అవుదాం. ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయం చేద్దాం. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రజలందరూ వేచి వేచి చూస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వంలో మనం చేసేది ఏమీ లేదు, కానీ వేచి చూడాల్సిందే. ముప్పై నెలలు ప్రతి ఒక్కరం మంచి రాజ్యం కోసం చూద్దాం, రాజన్న రాజ్యం కోసం ప్రతి ఒక్కరం ఎదురు చూపులు చూద్దాం. ఐదు సంవత్సరాలు ఎంతో సంతోషంగా గడిపాం. జగనన్న మనందరికీ చెప్పింది ఒకటే, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రజలందరినీ మనం గుండెల్లో పెట్టుకొని చూసుకున్నాం, ప్రజలందరికీ మంచి చేశాం. రేపు రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగులో ముప్పై నాలుగులో ప్రజలకు మంచి చేద్దాం, దానితో పాటు ప్రతి కార్యకర్తకు కూడా మంచి చేద్దాం. ఏం ప్రశ్నలకు ప్రతి సమా ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిందే. దానికోసమే ఏ ఒక్క కార్యకర్త ఏ ఒక్క కార్యకర్త రాష్ట్రంలో అన్ని రకాలుగా పార్టీ రెండు వేల పదకొండులో మనం పెట్టుకున్నాం, ఇది రెండు వేల ఇరవై ఏడు, దాదాపు పదహారు పదిహేడు సంవత్సరాలు అన్ని విధాలుగా ముఖ్య నాయకులు, కార్యకర్తలు అన్ని విధాలుగా కష్టపడ్డారు. ఆ కష్టానికి జగనన్న ప్రతి ఒక్కరూ అందరూ ఆనందంగా ఉండాలి. మొన్న జరిగిన ఐదు సంవత్సరాల్లో ప్రతి కుటుంబానికి న్యాయం చేశాం. దానికి తగిన విధంగా సహకరించిన ప్రతి ముఖ్య నాయకుడు, కార్యకర్తకి ఇప్పటికే చాలాసార్లు ఈ మధ్యకాలంలో జరుగుతున్న కార్యక్రమాల్లో ఎన్నోసార్లు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. మరొక్కసారి ఈ పార్టీ నిర్మాణం ఏదైతే ఉందో చాలా చాలా ముఖ్యమైనది. అందరూ సహకరించి మంచి పార్టీ కమిటీని సమకూర్చుకుందాం. ముప్పై నెలలు ఆవుదాం. ప్రతి ఒక్కరం మొన్న ఏ విధంగా అయితే నూట ఇరవై ఆరు మెజార్టీ మన ఊరు నుంచి వచ్చిందో దానికి రెండింతలు ఆలోచన చేద్దాం. ప్రతి ఒక్కరూ సహకరిద్దాం. మన పంచాయతీ నుంచి ఇంకా పక్క పంచాయతీలో బంధువులు కానీ పక్క మండలంలో బంధువులు స్నేహితులు ఉంటే ఈ మంచి ప్రభుత్వాన్ని మళ్ళీ ముందు ముందు తీసుకురావడం మన బాధ్యతగా భావించి ప్రతి ఒక్కరూ ముందుకు పోదాం. మరొక్కసారి ఈరోజు కుటుంబ సమేతంగా పిల్లలు, పెద్దలు, మహిళలు, వృద్ధులు, ప్రతి ఒక్కరూ, విద్యార్థులు అందరూ ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
అందరికీ ఈ కార్యక్రమం వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్. నాగార్జున రెడ్డి గారి నాయకత్వం, నాగార్జున రెడ్డి గారి నాయకత్వం. Thank you అన్న, thank you. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నామని తెలియజేసుకుంటున్నాం.
నల్లా నల్లా నీ నేల నవ్వింది చూడు, జగనన్న జెండా ఎగరేసి నేడు. చల్లు చల్లుగా మబ్బు కురిసింది చూడు, వైసీపీ గెలుపల్లే నేడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్ని.
మనకు అన్నిచ్చాడు, అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి గూడి. నాడు నేడంటూ మురిసే ప్రతి బడి, ప్రతి ఇంటికి సేవకుడాయే రుణపడి.
అవ్వా తాత నుంచి యువతి యువకుల దాకా సంక్షేమం చేశాడంటూ ఆంధ్రప్రదేశ్ అంతా గొంతెత్తి చెప్పేదొకటే.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు, అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
రాబోయే కురుక్షేత్ర సంగ్రామం, జరగబోయే యుద్ధం పేదవాడికి పెత్తందారులకు మధ్య జరగబోయే యుద్ధం. ఆ పేదవాడి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీ బిడ్డ నమ్ముకున్నది దేవుడిని, మంచి చేసిన ప్రజల్ని. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు మీరే సైనికులు కండి అని చెప్పి పిలుపునివ్వగలుగుతా ఉన్నాడు.
రాజన్న పాలనను మరిపించాడు, సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు.